జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 816వ నామాన్ని చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు పంచలోచన. ఓం పంచలోచనాయై నమః. అమ్మవారు త్రినేత్రి, అంటే మూడు నేత్రాలు కలిగినటువంటిదని, అలాగే పంచనేత్రి పంచనేత్రములు కలిగినటువంటిదని, అలాగే మనస్సు బుద్ధి అనేటటువంటి ఈ రెండు కూడా తన రెండు నేత్రములుగా కలిగి, పంచనేత్రి ఏదైతే ఉందో ఆ 5, ఈ రెండు కలిపి మొత్తం 7. అంటే 7 విధాలైనటువంటి త్రినేత్రి అలాగే రెండు కలిపితే పంచనేత్రి. ఏంటా రెండు? మనస్సు బుద్ధి కూడా కలిపి. త్రినేత్రాలేంటి? మామూలుగా ఉండేటటువంటి రెండు కళ్ళు, జ్ఞాన దృష్టి కలిపితే 3. అంతేకాకుండా మనస్సు బుద్ధి కూడా మనోనేత్రము జ్ఞాననేత్రము అని అంటారు కదా, అవి కూడా కలిపితే మొత్తం 5. పంచలోచన. ఓం పంచలోచనాయై నమః. ముక్తా విద్రుమ హేమ నీల ధనక అనేటటువంటి కాంతులే పంచలోచనములు. లోచనములు అంటే అమ్మవారి యొక్క ఆలోచన శక్తి ఏదైతే ఉందో అవన్నీ కూడా లోచనం. అంటే నేను చూస్తున్నాను అని అంటే కంటితో చూడటం అనే కాదు, నేను ఆలోచిస్తున్నాను అని కూడా అర్థం కదా. అలాగా పంచలోచన అంటే లోచనములు అంటే నేత్రములు, దృష్టి. ముక్తా విద్రుమ హేమ నీల ధవళ కాంతులే పంచలోచనములు అని అర్థం అన్నమాట. ఇటువంటి శక్తి కలిగినటువంటి అమ్మ పంచలోచన. అమ్మవారి నామాన్ని 11 సార్లు పలుకుదాం. ఓం పంచలోచనాయై నమః. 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 ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.